రాష్ట్రంలో తొంభై మూడు వేల మందికి కొత్తగా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారని చెప్పేసి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఈ తొంభై మూడు వేల మందికి ఎటువంటి పెన్షన్ మంజూరు చేస్తారు అనే విషయాల గురించి సింపుల్గా తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి అయితే మనకు ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. ఎవరైతే సెర్ఫ్ శాఖ మంత్రి ఉన్నారో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే మనకు ఒక ప్రకటన చేయడం జరిగింది. అయితే ఇక్కడ తొంభై మూడు వేల కొత్త పెన్షన్లు అయితే ఇవ్వనున్నట్లు మనకైతే మంత్రి గారు వెల్లడించడం జరిగింది. అయితే ఈ తొంభై మూడు వేల మందికి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే మే నెల మే నెలలో మే ఒకటవ తేదీన వీరందరికీ కూడా కొత్త పెన్షన్ వారికి అందిస్తామని చెప్పేసి మనకైతే ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. అయితే ఈ తొంభై మూడు వేల మంది కేవలం వితంతువులు కావడం అనేదే ఒక గమనార్హం అన్నమాట. కేవలం మొదటి స్థాయిలో వితంతువులకు మాత్రమే మే నెలలో ఈ Pensions అయితే మంజూరు చేయబోతున్నారు. అలాగే రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల మంది పెన్షన్కి అర్హులుగా ఉన్నట్లు ప్రకటించడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఐదు లక్షల మంది పెన్షన్ తీసుకునేందుకు అర్హతలు కలిగి ఉండి వారికి ఇంకా పెన్షన్ మంజూరా చేయలేదు. వీరందరికీ కూడా కొత్త Pensions మంజూరా చేస్తామని చెప్పేసి అయితే మనకి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకి రీసెంట్గా జరిగిన ఈ శాసనమండలి సమావేశాలు కావచ్చు, అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, ఇక్కడ ప్రతిపక్షం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షం లేకపోయినప్పుడు కూడా కొన్ని ప్రశ్నలు ఇచ్చడం అయితే జరిగిందనమాట. సో దానికి ఫలితంగా కావచ్చు, లేదంటే కొత్త పెన్షన్లు ఇచ్చే ఫలితంగా కావచ్చు, ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే మరో రెండు నెలల్లో అందరికీ రాబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చే ఏప్రిల్ మంత్లో మనకైతే కొత్త పెన్షన్స్కి అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే కొత్త Pensions ఎవరెవరికి Pensions మంజూరా చేయాలి, ఎటువంటి Pensions ఎన్ని స్థాయిలో అంటే ఎంత Pensions ఉన్నాయో అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే పూర్తి సమాచారం అంతా కూడా గవర్నమెంట్ దగ్గర ఉంది. కాబట్టి ఇదే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఏప్రిల్లో మనకైతే ఈ కొత్త పెన్షన్లకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా అయితే జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఇచ్చేందుకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో అదేవిధంగా ఈ పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. పెన్షన్లకి అప్లికేషన్ చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా మీ సంబంధిత డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అన్ని డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకోండి. అలాగే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిన్న మొన్నటిదాకా అయితే ఈ సదరన్ స్లాట్లు అయితే మనకి క్లోజ్ చేయడం జరిగింది. వారికి కూడా ఈ సదరన్ స్లాట్లు అయితే ఇక్కడ వచ్చే నెల ఏప్రిల్ నుంచి అయితే మనకి ఓపెన్ చేయబోతున్నారనమాట. సో మీరు కూడా సదరన్ సర్టిఫికేట్ కోసం అప్లికేషన్ చేసుకోవచ్చు. ప్రతి మంగళవారం అయితే మనకి ఈ సదరన్ సర్టిఫికేట్ చెకింగ్లు అయితే హాస్పిటల్స్లో ఉంటాయన్నమాట. సో ఏది ఏమైనప్పటికీ మనకి ఏప్రిల్ నెలలో కొత్త Pensions ఇచ్చే అవకాశం ఉంటుంది.
రాబోయే మే నెలలో మాత్రం తొంభై మూడు వేల మందికి మొదటి స్థాయిలో మనకైతే Pensions అమలు చేసి తొంభై మూడు వేల మందికి కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి జూన్ జూలై నెలల్లో క్లియర్ కంప్లీట్గా ఎవరైతే ఈ ఐదు లక్షల మంది పెన్షన్కి అర్హులుగా ఉంటారో అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే దిశగా అయితే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ప్రకటన చేయడం జరిగిందనమాట.